Hello friends, welcome to Maruthi Jewellers. దండగడాలు unboxing video. దండగడాలు అయితే తయారయ్యాయి.
దీనికోసం ఎన్ని ఇయర్స్ వెయిటింగ్ చేసాం mummy?
Two years one year నుంచి అయితే ఇంకా ఎక్కువ వెతికిన, ఇక్కడ చేస్తారు ఎక్కడ చేస్తారు. మన షాప్ వచ్చిన వాళ్ళందరూ దండగడమో దండగడ దండగడం లేదా దండగడం.
లాస్ట్కి అయితే చేసినాం అనమాట.
సక్సెస్ అయిపోయింది. వన్ ఇయర్ నా కష్టం, నా కష్టానికి ఫలితం. అదే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఇస్తున్న బ్లెస్సింగ్స్ వల్లనే ఇది కూడా సక్సెస్ అయింది. వాళ్ళు లేకపోతే నేను ఎక్కడి నుంచి చేయగలుగుతా? కస్టమర్స్ ఫాలోవర్స్ ఉంటేనే ఏదైనా సాధ్యం. మనకి ఏ చుట్టాలు ఏ బంధువులు కాదు హెల్ప్ చేసేది, నా ఫాలోవర్స్ నా కస్టమర్సే నాకు హెల్ప్ చేస్తున్నది. వాళ్ళకే నేను ఎప్పుడైనా రుణపడి ఉంటా, గర్వంగా చెప్తాను నేను. ఎవరు నీకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు అంటే నా కస్టమర్లు నా ఫాలోవర్సే అని చెప్తా, బరాబర్ చెప్తా. ఎంతమంది ఉండని వందల మంది ముందే చెప్తా. నా చుట్టాలు ఏం నాకు హెల్ప్ చేయరు, నా బంధువులు ఏం నాకు హెల్ప్ చేయరు. ఓన్లీ నా ఫాలోవర్స్ నా కస్టమర్స్. ఏడ తెచ్చుకున్న ప్రోడక్ట్ అంటే గర్వంగా చెప్తారు నా కస్టమర్లు. మారుతి జ్యువెలర్లో షేర్ల పటేల్ కూడా మహేశ్వర్ షాప్లో తెచ్చుకున్నా అని చెప్తారు. అదే చుట్టాలు మేము ఆడ తెచ్చుకున్నాము, మేము ఈడ తెచ్చుకున్నాం, నా దగ్గర తెచ్చుకొని కూడా చెప్పుకుంటందుకు నామూష అవుతుంది నా వాళ్ళు. అదే నా ఫాలోవర్స్ కస్టమర్స్ బరాబర్ చెప్పేస్తారు, మేము మారుతి జ్యువెలర్లో తెచ్చుకున్నాం. ఇంకా పది మందిని తోలుకొని వస్తారు, వాళ్ళు కొనుక్కుంటారు, పది మందిని తోలుకొని వస్తారు. అది నా కస్టమర్ నా ఫాలోవర్స్ అంటే. అందుకే నా కస్టమర్లకే నేను ఎప్పుడు రుణపడి ఉంటా అని చెప్తా. ఎడ తెచ్చుకున్నావు అంటే గిడ తెచ్చుకున్నాను, మరి తోలుకొని వస్తారు షాప్కి వాళ్ళ చుట్టాలు ఎవరన్నా వస్తే. చుట్టాలు నా చుట్టాలు ఎట్లు నా దగ్గర ప్రోడక్ట్ తీసుకుంటారా? ఎడ తెచ్చుకున్నావు అంటే మేము ఆడ బీచ్లో తెచ్చుకున్నాము ఈడ తెచ్చుకున్నాము అని చెప్పుకుంటారు. బీచ్లలో ఉంటాయి చెప్పొచ్చు కదా, మా పలానోళ్ళు మా చుట్టాలే మా దగ్గరనే తెచ్చుకున్నాము ఈ పలానా దగ్గర అని చెప్పరు. అట్లా చిన్నతనం అవుతుంది చెప్తాను. నా ఫాలోవర్స్ బరాబర్ మారుతి జ్యువెలర్ తెచ్చుకున్నా అని చెప్తారు, నా లింకుని షేర్ చేస్తారు, కామెంట్ చేస్తారు, లైక్ కొడతారు, చుట్టాలు అందరూ తోలుకొని వస్తారు మాదే షాప్ కొనుక్కుంటున్నారు అని. అందుకే నా కస్టమర్లకు నా ఫాలోవర్స్కి ఎప్పుడు రుణపడి ఉంటా. మా అమ్మ మా నాన్న తర్వాత మీకు మాత్రమే రుణపడి ఉంటా ఫ్రెండ్స్, ఇంకెవరికి రుణపడి ఉండను నేను. నా సబ్స్క్రైబర్స్కి నా ఫాలోవర్స్కి మాత్రమే రుణపడి ఉంటా. చూడండి దండగడియాలు, మాట్నీలు, ఇంకా పత్రీలు, రెండు అడుగుల పుస్తెల తాడులు అడుగుతారు కదా మీరు. మీరు అడిగినట్టు ట్రై చేస్తున్నా మీ బ్లెస్సింగ్స్ వల్ల.
చూడండి చూడండి ఎన్ని వచ్చినాయో అసలు. టూ ఇయర్స్ నుంచి కష్టపడ్డా, వన్ ఇయర్ నుంచి వెతకడం మొదలుపెట్టిన, ఇక్కడ చేస్తాను ఇక్కడ చేస్తాను, వన్ ఇయర్లో తయారయ్యాయి. మీరు ఇస్తున్న బ్లెస్సింగ్స్ వల్లనే. Thank you friends. ఎంత సంతోషం అంటే మస్తు సంతోషం.
ఒకసారి ఆ డిజైన్ చూపి మమ్మీ.
ఉన్నానా మస్తు వచ్చింది కదా అసలు, ఎంత బాగుంది కదా,
ఉమ్, ఉమ్,
అది వాస్తు బాగుంది, చాలా బాగుంది. నేను కూడా ఒకటి పెట్టుకుంటా, నాకు నచ్చింది.
సరే.
బాగుంది కదా నాన్న సిరి,
ఉమ్, ఉమ్.
మాటల్లో చెప్పలేని సంతోషం దండగడం చూస్తే, ఎందుకంటే అందరు కస్టమర్లు అడిగారు కాబట్టి. కొందరు ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను చూసి, అవునమ్మా నువ్వు అమ్మ చేపిస్తావా అని. నేను గర్వంగా చెప్తున్నా, కొన్ని వస్తువులు నేనే చేయించుకుంటున్నా. నన్ను చూసిన వాళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు, నువ్వా చేపియపోయినా అట్లా ఇట్లా అని. ఎవరిది ఏం పట్టించుకోను, నా పని నేను చేసుకుంటా అంతే. వీటిని చూస్తే నాకు చాలా చాలా హ్యాపీ ఉంది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Subscribe, support, Instagram follow చేయండి.